విద్యుత్ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత కార్మిక సంక్షేమానికి చేసిందేమీ లేదని సిపిఎం నాయకులు వందవాసి నాగరాజు ధ్వజమెత్తారు. Tirupati ఏపీఎస్పీడీసీఎల్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్మిక సంఘం నాయకులు వందవాసి నాగరాజు మాట్లాడుతూ విద్యుత్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, ఇతర సెక్షన్ల కార్మికుల సమస్యలు తీరుస్తామని గతంలో ఎన్నికల ముందు హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి తీరా సీఎం అయ్యాక మాట తప్పి మడమ తిప్పారని విమర్శించారు.
అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షాన్ని అప్పుడు అధికార పక్షంగా ఉన్న తెలుగుదేశాన్ని నిందిస్తూ మేము అధికారంలోకి వస్తాము, వీళ్ళందరికీ అవుట్సోర్సింగు కాంట్రాక్టు భేదాలు లేకుండా వీళ్ళందరికీ కూడా పర్మనెంట్ చేస్తాము, వీళ్ళందరికీ కూడా మేము రెగ్యులర్ జీతాలు ఇస్తామని చెప్పేసి చెప్పడము, వీళ్ళని ఆదుకుంటామని చెప్పి ఈరోజు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఈరోజు ఈ హామీలన్నింటినీ కూడా గాలికి వదిలేశాడు. తను ఇచ్చిన మాటలకు ఏమాత్రం కట్టుబడి ఉండకుండా ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విద్యుత్ కార్మికులకి తీవ్రమైన ద్రోహం చేస్తూ ఉన్నాడు.
ఈరోజు చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులైన మాకు అనేక సందర్భాలలో అనేక మార్లు హామీలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మమ్మల్ని రెగ్యులేట్ చేస్తానని చెప్పడం జరిగింది. నేటికి 4 సంవత్సరాల 9 నెలలు నిండుతున్నా మా బతుకులు ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఏదైతే మా స్ట్రగుల్ కమిటీ ఉందో ఇచ్చిన కార్యాచరణ ప్రకారం రెండో తారీఖు నుంచి 12వ తారీఖు వరకు మేము ఉద్యమాలు చేయడం జరిగింది. రాబోయే 12వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమం ఉంది. ఆడ ఆమరణ నిరాహార దీక్ష చేపడతాము.